హాయ్ నమస్తే, నా పేరు Sowji, welcome back to my channel. ఈరోజు వీడియోలో పన్నీర్ మటర్ కర్రీని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ పన్నీర్ మటర్ కర్రీకి కావలసిన ఐటమ్స్ని ఇప్పుడు చూసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత 3 టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి పెద్ద పెద్దగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను చేసే కర్రీకి నాకు సరిపడ్డ ఉల్లిపాయలు, టమాటీలు తీసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి. తర్వాత వేరొక ప్లేట్లోనికి 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం బటర్. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీలోనికి అసలైన ఐటమ్స్ని తీసుకుందాము. 1 కప్పు పచ్చి బఠానీని తీసుకోవాలి, దీన్నే మటర్ అంటారు. అలాగే 1 కప్పు పన్నీర్ని కూడా తీసుకోవాలి. మీకు మటర్ ఎక్కువ ఇష్టమైతే మటర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పన్నీర్ ఇష్టం ఉంటే పన్నీర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. మీరు ఫ్రైస్కి, కర్రీస్కి ఎలా యూస్ చేస్తారో ఆయిల్ అలాగే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి హీట్ అయ్యాక ముందుగా పక్కన పెట్టిన పన్నీర్ ముక్కల్ని వేసి లైట్గా కొంచెం సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేశారంటే ఇవి లాస్ట్కి లబ్బర్లా సాగిపోతాయి. నార్మల్గా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా నార్మల్గా కలుపుకోవాలి. ఎక్కువగా కలిపితే పన్నీర్ అనేది విరిగిపోతుంది, గుండలా అయిపోతుంది. ఇవి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. మీరు ఎప్పుడు కూడా పన్నీర్ అనేది నార్మల్గా వేసేయకుండా ఇలా ఒక్కసారి ఫ్రై చేసి కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిగా వేసే పన్నీర్ టేస్ట్ వేరే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుని వేసుకునే పన్నీర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను ఇలాగా లైట్గా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని తీసుకుని ప్లేట్లో తీసుకున్నాను. తర్వాత అదే ఆయిల్లో మటర్ని వేసి ఫ్రై చేసుకోవాలి. మటరు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోకపోతే నార్మల్గా వేడి నీటిలో కాసేపు ఉడకబెట్టి తీసుకోవాలి. పచ్చి బఠానీని కానీ అలానే వేసిస్తే టేస్ట్ పోద్ది, అసలు టేస్ట్ బాగోదు. చూడండి, నేను చూపించినట్టు ఇలా ఫ్రై చేసుకొని ఇవి కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇదే కళాయిలో ఆయిల్ వేసి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా వెల్లుల్లి రెబ్బలు అలాగే జీలకర్ర వేసి లైట్గా ఫ్రై అయ్యాక తర్వాత టమాటీలు, ఉల్లిపాయలు ఒకేసారి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ ఇవి పచ్చడికి ఫ్రై చేసుకుంటాం కదా, అలా చేయనవసరం లేదు. నార్మల్గా మీడియంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా పచ్చి స్మెల్ పోయేటట్టు అయితే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను చూపించే విధంగా ఫ్రై అయ్యాక వీటిని బాగా చల్లారాక రూమ్ టెంపరేచర్లోకి వచ్చినాక వీటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. వేడిగా వేస్తే తుల్లిపోతుంది, అందుకని బాగా చల్లగా అయ్యాక వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీలోకి తీసుకొని మనం ముందుగా ఉంచాం కదా సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ ఈ మిక్సీ జార్లోనికి వేసేయాలి. ఇలా వేసాక ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని వీటిని మెత్తగా స్మూత్గా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వేరొక కళాయి తీసుకొని ఇందులో బటర్ని వేసి బటరు మెల్ట్ అయ్యాక ఇందులో నేను ముందు చూపించలేదండి, మర్చిపోయాను. బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. ఒక స్టార్ ఫ్లవరు, 2 ఇలాచి, అలాగే 4-5 మిరియాలు, ఒక చెక్క, ఒక 4-5 లవంగాలు తీసుకొని బటర్లో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని ముందుగా ఫ్రై చేసుకోవాలి. బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకున్నాక తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా ఫ్రై మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్గా మారాలి. ఆ తర్వాత ఆ పేస్ట్ అనేది వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా పచ్చి బఠానీను, అలాగే పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని నీట్గా కలుపుకోవాలి. బాగా ఫాస్ట్గా గుచ్చేటట్టుగా కలుపుకోకండి, పన్నీర్ అనేది విరిగిపోతుంది. నార్మల్గా లైట్గా మనం దోశలు తీసుకుంటాం కదా అట్ల కాడతో, దాంతో మెదుపుకుంటూ కలుపుకోవాలి. బాగా గట్టిగా మెదిపితే విరిగిపోతాయి. ఇలా కాసేపు ఇలా ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. దీనిపై మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒక 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది లాస్ట్ ఫైనల్ అండి. దీంట్లో ఇప్పుడు కొంచెం బటర్ వేసుకొని కొంచెం కట్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీరని కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసిస్తే మన పన్నీర్ మటర్ కర్రీ రెడీ అయిపోతుంది. అచ్చ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది. ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే పన్నీర్ మటర్ కూర ready. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.